ఆశీర్వాదాలు గుమ్మం వద్దకే వచ్చి తలుపు తట్టినా వాటిని స్వీకరించని వారిని ఏమనాలి? అరేబియా దేశానికి చెందిన ముగ్గురు వ్యక్తులు ఓ రాత్రి ఎడారిలో ప్రయాణిస్తుండగా, ఈ ప్రాంతంలో ఉన్న గులకరాళ్లను ఏరి మీ జేబుల్లో వేసుకోండి, ఈ పని వల్ల మీకు సంతోషము మరియు దుఃఖము కూడా కలుగుతుంది అన్న శబ్దము ఆకాశం నుండి వినబడింది. వాళ్ళు ఒంటెలపై నుండి క్రిందికి దిగి గులకరాళ్లను ఏరుకున్నారు. అయితే ఒకే పని వలన సంతోషము మరియు దుఃఖము రెండూ ఎలా కలుగుతాయి అని అందరూ నవ్వుకున్నారు. తెల్లవారాక జేబులోని రాళ్లను తీసి చూసుకున్నారు. అవి వజ్రాలు, వైఢూర్యాలు. వాటిని పొందినందుకు ఎంత సంతోషించారో వాటిని ఎక్కువగా కూర్చుకున్నందుకు అంత దుఃఖపడ్డారు. ఆకాశం నుండి వచ్చిన శబ్దము అర్థమేంటో అప్పుడు గ్రహించారు. ఒక దినం వస్తుంది, అప్పుడు మనకు సంతోషము కలగాలంటే ఈ లోకంలో ఉన్నప్పుడే మనము శాశ్వతంగా నిలిచి ఉండే ధనాన్ని కూర్చుకోవాలని, ఈ భూమి మీద ధనాన్ని కూర్చుకొనవద్దని బైబిల్ చెప్తుంది. అంటే మన ధనాన్ని శాశ్వత విలువనిచ్చే కార్యాల కోసము ఖర్చు చేయాలన్నమాట. మన ధనాన్ని వినియోగించే విధానాన్ని బట్టి మనకు దుఃఖము కలగకుండా ఇతరులకు ప్రయోజనకరంగా వినియోగించడం ద్వారా పరలోకంలో ధనాన్ని కూర్చుకుందాం. మన ధనాన్ని బట్టి నిత్యత్వంలో సంతోషిద్దాం.